బానట్లో ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి సార్. కేవలం 600 కిలోమీటర్ తిరిగింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. మొత్తం గ్లాసులన్నీ ఒరిజినల్. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మారుతీ Vitara BREZZA ZXi manual transmission, పెట్రోల్ బండి. ఈ కవర్లు కూడా పోలేవు బండి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండికి రివర్స్ కెమెరా ఉంది. స్టెప్ని సీల్, డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్, సన్ రూఫ్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. కేవలం 583 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కొత్త బండిగా మన షోరూమ్ బండి కొన్నట్టు సార్. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇక లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా చూసుకోరు. బండికి ఇంజన్కు ఉన్న స్టిక్కర్లు కూడా పోలే. కేవలం 600 తిరిగింది సార్. రైట్ సైడ్ స్టిక్కర్ చూసుకోరు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు, కొత్త బండి, షోరూంలో కొన్నట్టే. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 14th June 2024 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి మనకు తెలిసిన మిత్రుందే, జగిత్యాల లోకల్, మన దగ్గరికి తీసుకొచ్చిన అమ్మకానికి. అయితే వీళ్ళు బండి ఎందుకు అమ్ముతున్నారో నేను అడగా, ఎందుకంటే అది నా డ్యూటీ కాదు. చాలామంది ఇప్పుడు ఈ వీడియో పెట్టంగానే 500, 600 తిరిగిన బండి ఎందుకు అమ్ముతున్నారని అడుగుతారు. కొంతమందికి బండి కొన్న తర్వాత దాని పర్ఫార్మెన్స్ నచ్చక అమ్ముతారు. ఏమైనా ప్రాబ్లం ఉండి అమ్ముతున్నారని కూడా మీకు డౌట్ రావచ్చు. ప్రాబ్లం ఉంటే 600 తిరిగిన బండి షోరూమ్ వారంటీ 1 ఇయర్, ఇన్ని కిలోమీటర్లు అని ఉంటుంది. తీసుకుపోయాడు వారేసి కొత్త బండి తీసుకుంటాడు. లేకపోతే వాళ్ళతో కొట్లాడి ఈ బండి రిటర్న్ ఇచ్చేసి ఇంకో బండి అయినా తీసుకుంటాడు. లేకపోతే ఈ బండి ఏమైనా ప్రాబ్లం ఉంటే చేపించుకుంటాడు. అంతే తప్ప అమ్మమని నా దగ్గరికి తీసుకురాడు. యాక్సిడెంట్ బండి కాదు, నీళ్ళలో మునిగిన బండి కాదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి అది కూడా చెప్తున్నా. ఒరిజినల్ బండి కేవలం 600 కిలోమీటర్ తిరిగింది. 2023 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2024 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. కొత్త బండి 14,90,000 ఉంది. బండి ధర 13,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు లోన్ క్లోజ్ చేసి మనకు క్లియరెన్స్ ఇస్తారు. మారుతీ Vitara BREZZA ZXi push button start వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, cruise control, voice commanding, steering controllers, alloy wheels, స్టెప్నీతో సహా ఐదిటికాయ సీల్ టైర్లు ఉన్నాయి. సన్ రూఫ్ బండి, manual transmission, 5 speed gear box ఇది. 1.5 litre petrol engine ఇది. మారుతీ విటారా బ్రీజా ZXi, ఇందులో ZXi plus ఉంటుంది, ఇది ఓన్లీ ZXi. Customer ధర 13,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇయ్యడు, లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. అతడి ధర 13.5 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మీరు కొత్త బండి ఎంత ఉందో మీరు తెలుసుకోర్రి. అప్పటి బండికి ఈ బండికి మనకు ఒక 1,50,000, లక్ష పైన డిస్కౌంట్ ఇస్తుండు, మాట్లాడుకోవచ్చు. కస్టమర్ ధర 13.5 లక్షలు. 2023 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2024 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు, 20, సారీ, 36 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి 39 కదా, 39 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి Vitara Brezza 1.5 litre manual transmission, ZXi top end model. ఇందులో ZXi plus ఉంటుంది. ఇది only ZXi, push button start, alloy wheels, auto climate control AC, sun roof వచ్చి రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, Android music system, showroom నుంచి వచ్చిన దాంట్లో నావిగేషన్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర 13.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు, సారీ, ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ దీనికి లోన్ ఉంది, లోన్ తోటి కంటిన్యూషన్ ఇయ్యడు. లోన్ క్లోజ్ చేసిన తర్వాతనే మీకు లోన్ మళ్ళీ రీఫైనాన్స్ చేసుకోవచ్చు. అప్పటిదాకా లోన్ క్లోజ్ చేయండి, రీఫైనాన్స్ కాదు. ఒకవేళ ఇదే ఫైనాన్స్ కంపెనీలో మనం ఈ బండి తీసుకుంటే అతని మీద ఎంత లోన్ ఉందో అది మనకు ట్రాన్స్ఫర్ అయ్యి అతడు మనకు క్లియరెన్స్ ఇచ్చి మన పేరు మీద బండి కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడు సార్. వీడియోలో బండి నచ్చితే మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్ నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్లో మాది. అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఒక 1.5 1 కిలోమీటర్ లోపు వస్తే మన షెడ్ ఉంటుంది. వచ్చి బండి చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
చాలా మాట్లాడతాను.